Don Media కు స్వాగతం. కూటమి అసెంబ్లీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు ప్రచారం. ఉంగుటూరు నియోజకవర్గం కూటమి అసెంబ్లీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు గణపవరం మండలం గ్రామాల్లో ప్రచార రథంపై వెళ్తూ ప్రజలకు అభివాదం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా వల్లూరు గ్రామంలో ర్యాలీగా ప్రారంభమై ముగ్గుళ్ల, వెలగపల్లి, జల్లికొమ్మర, వరదరాజపురం, కొత్తపల్లి, సరిపల్లి గ్రామాల మీదుగా గణపవరం చేరుకుంది. గ్రామాలలో ఉన్న పెద్దలను, యువతను, మహిళలను కలిసి వారి సమస్యలను తెలుసుకుని, ఈ నియోజకవర్గం ప్రతి గ్రామంలో పర్యటించినప్పుడు స్థానిక సమస్యలను, ప్రజా సమస్యలను ఎన్నో విన్నాను, చూశాను అని, వాటన్నింటినీ పరిష్కరించే దిశగా పనిచేస్తామని భరోసా చేశారు. అనంతరం ధర్మరాజు మాట్లాడుతూ, మరొక 2 రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికలతో మీ అమూల్యమైన ఓటుతో అరాచక పాలన అంతం చేయాలన్నారు. మార్గ మధ్యంలో ఉన్న ప్రజలు ధర్మరాజుకు రోడ్లపైకి వచ్చి పూలతో ఘనంగా స్వాగతం పలికి వారి అభిమానాన్ని చాటారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు, మండల అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.